Welcome to HarshithInstitute. Regular current అఫైర్స్లో భాగంగా ఈరోజు కూడా మోస్ట్ ఇంపార్టెంట్ ఈవెంట్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఈవెంట్స్ ఏంటో చూద్దాం. మనం వివిధ దినపత్రికల్లో ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి మరియు ఇంగ్లీష్ న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ న్యూస్ ఏమేమి ఉన్నాయో వాటిలో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చూసుకుందాం. Ten to fifteen minutes maximum, minimum ten minutes, maximum fifteen minutes. మీరు కనుక ఈ వీడియో విన్నట్లయితే తప్పనిసరిగా మీకు పేపర్ చదివినటువంటి ఫీలింగ్ అనేది కలుగుతుంది. మీకు అనేక విషయాలు యూట్యూబ్ ద్వారా ఉపయోగపడుతుంది. వాటిలో మనకి ఫస్ట్ పాయింట్ ఏంటో చూద్దాం. ఈరోజు న్యూస్లో ఉన్నటువంటి మొదటి పాయింట్, ఇంపార్టెంట్ పాయింట్, మనకు ఉపయోగపడేటువంటి పాయింట్ ఏంటో చూద్దాం. మన పొలిటికల్ ఇష్యూస్ మనకొద్దు, గొడవలు ఇవన్నీ కూడా మనకొద్దు. మనకి ఇంపార్టెంట్ విషయాలు ఏమున్నాయో ఈరోజు న్యూస్ పేపర్లో విషయాలన్నీ చూద్దాం. వాటిలో మనకి నల్లమల్ల పులుల యొక్క కళ కళ అని చెప్పేసి అని ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ మనకి నల్లమల్ల ఫారెస్ట్ రేంజ్లో అరణ్యాల్లో ఈ యొక్క పులులు, టైగర్స్ అనేవి పెరుగుదల అనేది కనిపిస్తుందని చెప్పేసి అని ఈరోజు న్యూస్ పేపర్లో రావడం అనేది జరిగింది. ఎన్ఎస్టిఆర్ సెవెంటీ సెవెంటీ సిక్స్కు చేరినటువంటి సంఖ్య. ఇక్కడ మనకి ఎన్ఎస్టిఆర్ సర్వే ప్రకారం, ఎన్ఎస్టిఆర్ అంటే మనకి Nagarjuna Sagar Srisailam tiger reserve, Nagarjuna Sagar Srisailam tiger reserve ప్రకారం అక్కడ సెవెంటీ సిక్స్ డెబ్బై ఆరు పులులు, అంటే ఆ సంఖ్య సెవెంటీ సిక్స్ చేరుకుందని చెప్పేసి అని న్యూస్ పేపర్లో రావడం జరిగింది. మరో పదకొండు కోణాల గుర్తింపు, చిన్న చిన్న పిల్లలు, కోణాలు అంటే చిన్నపిల్లలు, పదకొండు చిన్నపిల్లలు అంటే చిన్న టైగర్స్, స్మాల్ టైగర్స్ గుర్తింపు రెండు వేల ఇరవై నాలుగు వార్షిక నివేదికలో వెల్లడి. రెండు వేల ఇరవై నాలుగు వార్షిక నివేదికలో నిన్న ఈరోజు వెల్లడించడం జరిగింది. అది ఆ విషయాన్ని ఈరోజు న్యూస్ పేపర్లో ప్రకటించడం అనేది జరిగింది. ఇక్కడ మనకి ఆ డేటా ఒకసారి చూద్దాం. నల్లమల ప్రా అటవీ ప్రాంతంలోని నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్, దాన్ని మనం ఎన్ఎస్టిఆర్ ఇంతకుముందు చెప్పాను మీకు, నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్, దాన్ని ఎన్ఎస్టిఆర్ ఎన్ఎస్టిఆర్ అంటాం. ఎన్ఎస్టిఆర్ ప్రాంతంలో పులుల సంఖ్య ఏటా పెరుగుతుంది. ప్రతి సంవత్సరము day by day, year by year, year by year వాటి యొక్క సంఖ్య అనేది పెరుగుతుంది. ఈ అభయారణ్యంలో రెండు వేల ఇరవై మూడులో డెబ్బై నాలుగు వ్యాఘ్రాలు, అంటే ఇక్కడ మనకి పులులు ఉండగా రెండు వేల ఇరవై నాలుగులో వాటి సంఖ్య డెబ్బై ఆరుకు చేరింది. గతంలో రెండు వేల ఇరవై మూడులో డెబ్బై నాలుగు ఉంటే దానికి డెబ్బై ఆరుకు చేరిందని చెప్పేసి అని అటవీ శాఖ అధికారులు లెక్కలు చెప్పడం జరిగింది. వాటిలో నలభై ఆడపులులు, ఇక్కడ మనకి ఫీమేల్ టైగర్స్ ఎన్ని ఉన్నాయంటే ఫార్టీ ఉన్నాయి. మేల్ టైగర్స్ ఒక థర్టీ టూ ఉన్నాయి, మేల్ టైగర్స్ థర్టీ టూ ఉన్నాయి. మరో ఒక నాలుగు టైగర్స్ ఉన్నాయి, కానీ వాటి యొక్క జెండర్ని, వాటి యొక్క ఆడ మగ అనేటువంటి విషయాన్ని గుర్తించలేకపోయాము అని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది. వాటితో పాటుగా ఇవే కాకోకుండా మళ్ళా ఒక పదకొండు పులి కోనలు, ఇక్కడ మనకి పులి కోనలు అంటే చిన్నపిల్లలు అనమాట, పులి చిన్నపిల్లలు ఉన్నట్టుగా ఇక్కడ ప్రస్తావించడం అనేది జరిగింది. ఇక్కడ మనకి వాటికి సంబంధించినటువంటి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించిన పులుల గణన వార్షిక నివేదికను ఉప ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి మన డిప్యూటీ సీఎం అటవీ మరియు అటవీ శాఖ మంత్రి అటవీ శాఖ మంత్రి ఫారెస్ట్ మినిస్టర్ అయినటువంటి పవన్ కళ్యాణ్ తాజాగా విడుదల చేశారు. ఈ యొక్క రిపోర్ట్ని ఇటీవల కాలంలో, నిన్న ఇటీవల కాలంలో ఎప్పుడో కాదు నిన్న ఈ యొక్క రిపోర్ట్ని విడుదల చేయడం జరిగింది. అది ఈ రోజున అన్ని న్యూస్ పేపర్స్లోనూ కూడా ప్రకటించడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి పులుల యొక్క గణన అంటే వార్షిక గణన ప్రతి సంవత్సరం ఇచ్చేటువంటి డేటాని నిన్న మన గౌరవ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ మరియు ఫారెస్ట్ మినిస్టర్ అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు తాజాగా విడుదల విడుదల చేయడం అనేది జరిగింది. అందులో ఈ వివరాలన్నీ కూడా క్లియర్ కట్గా మెన్షన్ చేయడం జరిగింది. రెండు వేల పద్దెనిమిది నాటికి ఈ రిజర్వ్లో ఇక్కడ అక్కడ దాంట్లో మరి వాళ్ళు ఏం మెన్షన్ చేశారంటే రెండు వేల పద్దెనిమిది నాటికి రిజర్వ్లో నలభై ఏడు పులులే ఉన్నాయి. రెండు వేల పద్దెనిమిది నాటికి ఫార్టీ సెవెన్ టైగర్స్ మాత్రమే ఉన్నాయి. ఈ ఆరేళ్ల వ్యవధిలో ఈ యొక్క సిక్స్ ఇయర్స్లో ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది పెరిగి వాటి సంఖ్య డెబ్బై ఆరుకు చేరిందని చెప్పేసి అని ఆయన చెప్పడం అనేది జరిగింది. అంటే సిక్స్టీ వన్ పాయింట్ సెవెన్ శాతం మేర పెరిగినట్లు, అంటే ఈ యొక్క సిక్స్ ఇయర్స్లో six sixty one point seven percent పెరుగుదల కనిపిస్తుంది, పులుల యొక్క గణన పులుల అలా పెరుగుతుంది అని చెప్పేసి అని మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ ప్రస్తావించడం అనేది జరిగింది. కాబట్టి ఇక్కడ మనకి ఈ డేటా అంతా కూడా దాంట్లో మీకు ఈ డేటా కూడా ఇవ్వడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో ఫార్టీ సెవెన్, నైన్టీన్లో సిక్స్టీ త్రీ, ట్వంటీలో seventy three, twenty one seventy three, twenty two seventy three, two thousand twenty three seventy four, twenty ఫోర్కి వచ్చినప్పటికి సెవెంటీ సిక్స్, మనకి టూ థౌసండ్ ట్వంటీ ఫోర్కి వచ్చినప్పటికి సెవెంటీ సిక్స్ డెబ్బై ఆరు పులులు ఉన్నాయి మరియు పదకొండు కోనలు ఉన్నాయని చెప్పేసి అని ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. ఇది ప్రతి న్యూస్ పేపర్లోనూ మనం చదివేటువంటి అన్ని న్యూస్ పేపర్లోనూ ఈ యొక్క డేటా అనేది రావడం జరిగింది. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఉందో చూద్దాం. విద్యా బోధనలో నాణ్యత కావాలి, స్థానిక భాషలతోనే అది సాధ్యము అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. విద్యా బోధనలో మన ఎడ్యుకేషన్ సిస్టంలో నాణ్యత, ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది మనకు కావాలి. దానికి క్వాలిటీ ఎడ్యుకేషన్ కావాలి అనుకున్నట్లయితే, ఒక మంచి ఎడ్యుకేషన్ కావాలనుకున్నట్లయితే స్థానిక భాషలతోనే అది సాధ్యము. అంటే మనకి లోకల్ లాంగ్వేజెస్ ఏమైతే ఉంటాయో, మదర్ టంగ్ ఏదైతే ఉంటుందో దానితోనే సాధ్యం అని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది. దాని విషయం ఏంటో చూద్దాం. అమ్మ భాషలో విద్యాబోధన విద్యార్థి సమగ్ర వికాసానికి వికాసానికి తోడ్పడుతుంది. అయితే ప్రపంచవ్యాప్తంగా చాలా సమాజాల్లో చదువు మొత్తాన్ని పిల్లల సొంత భాషల్లో అందించేందుకు తగిన అవకాశాలు లేవు. ఎలాంటి పరిస్థితుల్లో మాతృభాషలను జాతి సాంస్కృతిక వారసత్వాన్ని కాపాడుకుంటూనే పోటీ ప్రపంచంలో రాణించడానికి యునెస్కో కొన్ని సూచనలు అనేవి చేయటం అనేది జరుగుతుంది. ఇప్పుడు మనకి ఏమంటారంటే యునెస్కో కొన్ని సూచనలు చేస్తుంది. ఏమనంటుందంటే యాక్చువల్గా మనం ఏదైనా సరే ఎడ్యుకేషన్ అనేది క్వాలిటీ ఎడ్యుకేషన్ కావాలంటే మాతృభాష అనేది చాలా ఇంపార్టెంట్, అమ్మ భాష అనేది చాలా ఇంపార్టెంట్. మొదటి నుంచి అమ్మ మనకి ఏ భాష అయితే నేర్పుతుందో ఆ భాషలో మనం చదువుకున్నట్లయితే, మొదట్లో ప్రైమరీ లెవెల్లో ఆ భాషలో చదువుకున్నట్లయితే సబ్జెక్ట్ మీద కమాండ్ వస్తుందని చెప్పేసి అని ఇటీవల కాలంలో యునెస్కో కూడా తెలియజేయడం అనేది జరిగింది. అంతేకాకుండా ప్రపంచంలో గుర్తింపు పొందినటువంటి ప్రపంచంలో గుర్తించిన ఎనిమిది వేల మూడు వందల ఇరవై నాలుగు భాషల్లో ప్రస్తుతం ఆరు వేల ఏడు వందలు మాత్రమే వాడుకలో ఉన్నాయి. ఇది ఇంపార్టెంట్ మనకి. మొత్తం ప్రపంచంలో గుర్తించిన భాషలో ఎనిమిది వేల మూడు వందల ఇరవై నాలుగు, వాటిలో వాడుకలో ఉన్నవి మాత్రం ఆరు వేల ఏడు వందలు మాత్రమే వాడుకలో ఉన్నాయి.
ఐరాస విద్యా విజ్ఞాన సాంస్కృతిక సంస్థ యునెస్కో వెల్లడించింది. ఈ విషయాన్నంతా కూడా ఎవరు వెల్లడించారంటే యునెస్కో వెల్లడించడం అనేది జరిగింది. వాటిలోనూ నలభై శాతానికి పైగా త్వరలోనే అంతర్ధానమయ్యే ప్రమాదం పొంచి ఉంది. ప్రపంచీకరణ, వలసలు, సామాజిక మార్పుల వల్ల భాషలు తమ యొక్క ఉనికిని కోల్పోతున్నాయని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మనకి ఇక్కడ మనం ఏంటంటే ప్రజెంట్ చూసుకున్నట్లయితే అంటే గతంలో ఎనిమిది వేల మూడు వందల ఇరవై నాలుగు భాషలు ఉండేవి, eight thousand three hundred and twenty four languages అనేవి ఉండేవి. కానీ ప్రస్తుతం కొన్ని భాషలు అంతరించి అంతరించిపోయి ఆరు వేల ఏడు వందలు మాత్రమే ప్రస్తుతం వాడుకలో ఉన్నవి. అవి కూడా రాబోయే రోజుల్లో కొద్ది కాలానికి ఫార్టీ పర్సెంట్ అంతరించిపోయేటటువంటి ప్రమాదం ఉన్నది అని చెప్పేసి అని ఇటీవల కాలంలో యునెస్కో వెల్లడించడం అనేది జరిగింది. అయితే ఇక్కడ ప్రపంచ జనాభాలో నలభై శాతానికి పైగా వారి మాతృభాషలో చదువుకోవడానికి కావాల్సిన వస్తువులు, విద్యా వ్యవస్థలు లేవు అని చెప్పేసి అని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అయితే చాలా దేశాల్లో, చాలా ప్రాంతాల్లో వాళ్ళ యొక్క మాతృభాషలో చదువుకోవడానికి ఫార్టీ పర్సెంట్ చిల్డ్రన్కి అవకాశాలు లేవు అని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా ఆదివాసీ సమాజాల అభివృద్ధి పదంలో సాగడానికి బహుభాషా విద్యా విధానాన్ని ఐరాస ప్రోత్సహిస్తుంది. అక్కడ మనకి బహుభాషా విద్యా విధానం కావాలి, కాదంటలేదు, బహుభాషా విద్యా విధానం కావాలి. అట్ the same time ఏంటంటే ఇక్కడ మాతృభాషలోనే ప్రాథమిక స్థాయిలో విద్యా బోధన అనేది జరగాలని చెప్పేసి యునెస్కో చెప్పడం అనేది జరుగుతుంది. ఈ విషయాన్ని కూడా ఇటీవల కాలంలో మనకి ఈరోజు న్యూస్ పేపర్లో, ప్రముఖ న్యూస్ పేపర్లో రావడం అనేది జరిగింది. నెక్స్ట్ విషయం ఏంటో చూద్దాం. డాల్ఫిన్లో వచ్చింది ఎందుకే అని చెప్పేసి అని ఇక్కడ మనకి ఒక ఆర్టికల్లో ఈరోజు న్యూస్ పేపర్లో, ఈనాడు పేపర్లో రావడం జరిగిందండి. యాక్చువల్గా మనకి సునీత విలియమ్స్ మరియు బుచ్ విల్మోర్ వీళ్ళిద్దరూ కూడా మొన్న మార్చి పంతొమ్మిది, మార్చి నైన్టీన్త్ ఆదివారం ఉదయం మూడు గంటల ఇరవై ఏడు నిమిషాలకి ఎప్పుడైతే మనకి అట్లాంటిక్ మహాసముద్రంలో ల్యాండ్ అయ్యారో, ఆ క్యాప్సిల్ ల్యాండ్ అయిందో వచ్చిందో ఆ టైంలో మీరు చూసే ఉంటారు, లైవ్ చూసినట్లయితే విపరీతమైనటువంటి డాల్ఫిన్ల చుట్టుపక్కలంతా కూడా డాల్ఫిన్లు వచ్చి చాలా సందడి చేయడం అనేది జరిగింది. అది చాలా కనుమ చూడడానికి ఎంతో బాగుంది. ఆ డాల్ఫిన్లన్నీ రావడం, మిగతా వాటిని వీళ్ళకి welcome చెప్తా వచ్చినట్టుగా రావడం అనేది జరిగింది. అవి డాల్ఫిన్లు వచ్చింది అందుకే అనేటటువంటి ఆర్టికల్తో ఈరోజు న్యూస్ పేపర్స్లో రావడం జరిగింది. ఎందుకు వచ్చింది డాల్ఫిన్స్? భారత సంతతికి చెందిన సునీత విలియమ్స్తో సహా నలుగురు వ్యోమగాములను పుడమికి తీసుకొచ్చిన క్రూ డ్రాగన్ వ్యోమ నౌక ఫ్లోరిడా తీరానికి సమీపంలో, అట్లాంటిక్ మహాసముద్రంలో ఫ్లోరిడా తీరానికి సమీపంలోని సాగర జలాల్లో దిగిన అద్భుత దృశ్యం అందరి మధ్యలో నిక్షిప్తమైంది. సముద్రం నుంచి వ్యోమనౌకను బయటకు తీయడానికి స్పీడ్ బోట్లు వచ్చినప్పుడు స్పీడ్ బోట్స్ వచ్చినప్పుడు డాల్ఫిన్లు చేసిన సందడి ఎవరు మర్చిపోలేరు. అనుకోని జిల్లా వచ్చిన ఆ జీవులు సరే ఈ జీవులు క్రూ డ్రాగన్ చుట్టూ డ్రైవ్ చేస్తూ కనువిందు చేశాయి. ఇవి అక్కడికి ఎందుకు వెళ్ళాయి అన్నది ఆసక్తికరంగా మారింది. జనరల్గా ఏంటంటే అవి చాలా తెలివిగలటువంటి మనకి జలచరాలుగా మనం చెప్పుకోవచ్చు.
ఎందుకంటే ఉన్నటువంటి జలచరాలన్నింటిలో కూడా the most powerful అంటే చాలా తెలివైనటువంటిది ఏంటంటే డాల్ఫిన్. డాల్ఫిన్ ఉన్నటువంటి మనిషి తర్వాత తెలివిగలటువంటి జంతువు ఏదైనా చెప్పుకోవాలనుకున్నట్లయితే డాల్ఫిన్నే మనం చెప్పుకోవచ్చు. ఇవి యొక్క వాటి యొక్క ఆలోచన ఆలోచన విధానంలో కానీ వాటికి అన్ని విషయాల్లో కూడా చాలా తెలివిగా ఉండడం అనేది జరుగుతుంది. ఏదైనా ఒక కొత్తది అక్కడ ల్యాండ్ అయిన సముద్రంలోకి వచ్చినప్పుడు అవి వెంటనే వాటిని ఆకర్షించడం అనేది జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఏదన్నా షిప్లు కానీ లేదనుకున్నట్లయితే పడవలు కానీ వెళ్తున్నప్పుడు, బోట్స్ కానీ వెళ్తున్నప్పుడు వాటి ముందు ఇవి పరిగెడుతూ వాటితో పాటు పోటీ పడి వెళ్తూ ఉండేది వెళ్ళడం అనేది మనం చూస్తూనే ఉంటాం. సరే, ఏది ఏమైనప్పుడు కూడా క్రూ డ్రాగన్ వ్యోమ వ్యోమనౌక ల్యాండ్ సమయంలో తలెత్తిన అలజడి, ఆ తర్వాత స్పీడ్ బోట్ల హడావిడి డాల్ఫిన్ దృష్టిని ఆకర్షించి ఉండొచ్చు. వాటి వెంట సునాయాస ప్రయాణం, వాటి వెంట ఇక్కడ మనకి ఏంటంటే సునాయాసంగా జరిగినటువంటి ప్రయాణం చేసే ఉద్దేశంతో జీవులు అక్కడికి వచ్చి ఉండొచ్చు. డాల్ఫిన్ల క్షీరదాలు, ఇక్కడ మనకి డాల్ఫిన్లు ఇవి క్షీరదాలు. క్షీరదాలు అంటే మనకి పాలిచ్చి పెంచేటటువంటి పిల్లలకు పాలిచ్చి పెంచేటువంటి ఏమంటే క్షీరదాలు అని చెప్పేసి క్షీరదాలు ఇవి తమ సంతానానికి పాలిచ్చి పెంచుతాయి. సంతానానికి పాలిచ్చి పెంచడం అనేది జరుగుతుంది. డాల్ఫిన్స్ పాలిచ్చి పెంచుతాయి. పుట్టిన తన సంతానాన్ని సురక్షితంగా ఉంచడానికి తల్లి డాల్ఫిన్ కొన్ని వారాల పాటు నిద్రించదు, సంతానాన్ని కూడా నిద్రపోనివ్వదు. ఇదంతా ఆర్టికల్ రావడం జరిగింది ఈరోజు. తల్లి డాల్ఫిన్ చాలా జాగ్రత్తగా ఉంటుంది పిల్లల విషయంలో. ఒక పర్టికులర్ మనకి ఎందుకు చెప్తున్నారు ఆర్టికల్ ఎందుకు చేశారంటే, ఒక పెక్యులర్ ఉన్నటువంటి జలచరాల్లో ఒక చాలా విచిత్రమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక జలచరంగా దీన్ని మనం చెప్పుకోవచ్చు డాల్ఫిన్. ఆ డాల్ఫిన్ కొంచెం చక్కని ఆర్టికల్ ఈరోజు న్యూస్ పేపర్స్లో రావడం జరిగింది. డాల్ఫిన్లు గుంపులుగా సంచరిస్తాయి. ఒక సమూహాన్ని ఒక సమూహాన్ని పాడ్ అంటాము. అంటే డాల్ఫిన్ల యొక్క సమూహం, డాల్ఫిన్లో ఇలా సమూహంగా ఉన్నటువంటి వాటిని ఏమంటామంటే దీన్ని ఒక పాడ్గా పిలుస్తాము. ఈ పాడ్లో రెండు ఉండొచ్చు, రెండు నుంచి ముప్పై వరకు కూడా ఈ డాల్ఫిన్లు ఉంటాయి ఒక పాడ్లో. అంటే ఒక గ్రూప్లో ఒక గ్రూప్లో రెండు నుంచి ముప్పై వరకు డాల్ఫిన్లు ఉంటాయి. కొన్ని సందర్భాల్లో వెయ్యికి పైగా డాల్ఫిన్లు కూడా ఉంటాయి. వాటిని సూపర్ పాడ్లుగా అని చెప్ప పిలవడం అనేది జరుగుతుంది. వెయ్యికి పైగా డాల్ఫిన్లు ఉన్నట్లయితే వాటిని ఏమంటామంటే సూపర్ పాడ్, సూపర్ పాడ్గా మనం పిలవడం అనేది జరుగుతుంది. కాబట్టి పాడ్ అంటే group of dolphins, group of డాల్ఫిన్స్గా మనం చెప్పడం అనేది జరుగుతుంది. యాక్చువల్గా చెప్పాలంటే వీటి గురించి చేపలకు భిన్నంగా డాల్ఫిన్లు సముద్రం అడుగు భాగాన శ్వాసించలేవు. ఇంకోటి ఏమంటారు అంటే ఆర్టికల్లో ఏమంటారు రాస్తారంటే, మనకి చేపలు ఏ విధంగా అయితే సముద్రం లోతు భాగంలో అవి ఎలాగైతే ఉంటాయో అలాగా ఇవి ఎక్కువ కాలం ఎక్కువసేపు సముద్రం అడుగు భాగంలో అవి ఉండలేవు. ఆక్సిజన్ కోసం ఉపరితలం పైకి అలా అవి వస్తూ పోతూ వస్తూ పోతూ ఉంటాయి. ప్రతి పది నుండి ఇరవై నిమిషాలకు మాత్రమే అవి ఊపిరి బిగపట్టి లోన ఉండగలవు. ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ మాత్రం లోన ఉంటాయి. మరలా ఒక్కసారి పైకి వచ్చి మరలా ఊపిరి పీల్చుకొని మరలా లోనకెళ్ళడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఇంకా వాటికి ఉండేటువంటి ఒక విచిత్రమైనటువంటి ఏ జీవికి లేనటువంటి ఒక అద్భుతమైనటువంటి విచిత్రమైనటువంటి అంశం ఏంటంటే ఈరోజు న్యూస్లో వచ్చినటువంటి అంశం, డాల్ఫిన్లు నిద్రించే సమయంలో తమ మెదడులోని ఒక వైపును మా విశ్రాంతి స్థితిలో ఉంచి మరొక భాగాన్ని అప్రమత్తంగా ఉంచుతాయి. చాలా విచిత్రం అండి. ఇక్కడ మనకి ఉన్నటువంటి మెదడులో టూ పార్ట్స్ ఉంటాయి, రెండు భాగాలు ఉంటాయి. ఈ రెండు భాగాల్లో ఒక భాగం నిద్రపోతూ ఉంటుంది, ఇంకో భాగం మాత్రం అలర్ట్గా ఉంటుంది. ఈ భాగం నిద్రపోతున్నప్పుడు ఈ భాగం అలర్ట్గా ఉంటుంది. అంటే ఎప్పుడు కూడా అది శత్రు సైన్యాల గురించి, శత్రువుల గురించి కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఎప్పుడు కూడా కన్నేసి ఉంచడానికి ఏం చేస్తుంటే ఒక భాగం అంతా కూడా అలర్ట్గా ఉంటుందని చెప్పేసి ఒక విచిత్రమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి భగవంతుడు ఇచ్చినటువంటి ఒక స్థితి ఏంటంటే రెండు మెదడులో మెదడులో ఒక పార్ట్ నిద్రపోతే ఇంకో పార్ట్ అలర్ట్గా ఉండడం అనేది. డాల్ఫిన్స్ నిద్రించే సమయంలో తమ మెదడులోని ఒకవైపును విశ్రాంతి స్థితిలో ఉంచి మరొక భాగాన్ని అప్రమత్తంగా ఉంచుతాయి. తద్వారా ప్రమాదాలపై ఒక కన్నేసి, తమకు వచ్చే ప్రమాదాల మీద ఒక కన్నేసి ఉంచడం అనేది జరుగుతుంది. ఇంకొక విచిత్రం ఏంటంటే ఏ జీవికి లేనటువంటి విచిత్రమైన అంశం, డాల్ఫిన్లు పరస్పరం పేర్లతో పిలుచుకుంటాయి. ఆ పేర్లు ప్రత్యేక ధ్వని రూపంలో ఉంటాయి. ఒక్కొక్క డాల్ఫిన్ ఒక్కొక్క రకం శబ్దంతో పిలుస్తాయి. ఈలల లాంటి ధ్వనులతో అవి సంభాషించుకోవడం జరుగుతుంది అని చెప్పేసి అని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అయితే ఇక్కడ మనకి ఏంటంటే అవి ఈలల లాంటి సౌండ్ విజిల్స్ విజిల్స్ చేసి ఆ పేర్లతో పిలుచుకుంటాయి అవి డాల్ఫిన్స్. కాబట్టి ఇక్కడ మనకి ఏంటంటే డాల్ఫిన్స్ పరస్పరం పేర్లతో పిలుస్తాయి. ఏ జంతువు కూడా పరస్పరం పేర్లతో పిలుచుకునేటువంటి అంశం మనకి కనిపించదు. ఒక కనిపించడం చాలా రేర్గా ఉంటాయి. కానీ ఇవి మాత్రం పేర్లతోనే పిలుచుకోవడం జరుగుతుంది. ఆ పేర్లు ఎలా ఉంటాయంటే మనకలాగే ఏదో పేర్లు పెట్టుకోవడం కాదు, అవి విజిల్స్ రూపంలో, శబ్ద తరంగాల రూపంలో వాటిని పిలుచుకోవడం అనేది జరుగుతుందని చెప్పేసి అని ఒక అద్భుతమైన ఆర్టికల్ డాల్ఫిన్స్ గురించి ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చింది. తప్పనిసరిగా చూడండి. ఆ డేటా అంతా కూడా మీకు ఇక్కడ నేను ప్రజెంట్ చేయడం అనేది జరిగింది. నెక్స్ట్ అంశం ఏంటో చూద్దాం. డెబ్బై ఏడు మందిలో క్యాన్సర్ అనుమానిత లక్షణాలు, బలభద్రాపురంలో కొనసాగుతున్న వైద్య శిబిరం, నేడు నిర్ధారణ పరీక్షలు, నిపుణుల బృందం రాక. ఇక్కడ మనకి ఏంటంటే బలభద్రాపురం ఇటీవల కాలంలో వార్తల్లో వస్తున్నటువంటి అంశం బలభద్రాపురం. బలభద్రాపురం ఈ బలభద్రాపురంలో ప్రతి వీధిలోనూ ప్రతి ఇంటిలోనూ ఈ యొక్క క్యాన్సర్ పేషెంట్లు అనేవాళ్ళు ఎక్కువైపోయారు. ఇక్కడ మనకి దానికి సంబంధించినటువంటి ఇటీవల కాలంలో ఈనాడులో వచ్చినటువంటి న్యూస్ సర్వే ప్రకారం అది అసెంబ్లీలో కూడా ప్రస్తావన రావడం జరిగింది. ఇమ్మీడియట్గా ప్రభుత్వ రంగం ప్రభుత్వం అంతా కూడా ఈ యొక్క విధానం ఎందుకు జరుగుతుంది అక్కడ బలభద్రాపురంలో ఏంటని చెప్పేసి క్యాంపెయిన్స్ ఇక్కడ మనకి వైద్య శిబిరాలు అనేవి ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఇక్కడ మనకి క్యాన్సర్ వ్యాధి క్యాన్సర్ వ్యాధి కేసులు ఎక్కువగా నమోదవుతున్న తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం బలభద్రాపురంలో బలభద్రాపురంలో ఇంటింటి సర్వే వైద్య శిబిరాలు కొనసాగుతున్నాయి. క్యాన్సర్ నివారణకు పటిష్ట చర్యలు, రాష్ట్రంలో క్యాన్సర్ అరికట్టేందుకు ప్రభుత్వం. ఇక్కడ బలభద్రాపురంలో ప్రతి ఇంటికి మనం నిన్న కూడా చెప్పుకున్నాం, మొన్న కూడా చెప్పుకున్నాం, ప్రతి ఇంట్లోనూ కూడా ప్రతి వీధిలోనూ ప్రతి ఇంట్లోనూ ఒక క్యాన్సర్ పేషెంట్ ఉన్నారు. కాబట్టి ఇక్కడ మనకి ఆ క్యాన్సర్ ఏ రకమైన క్యాన్సర్ అయితే కావచ్చు, కానీ ఇటీవల కాలంలో కూడా చాలామంది బలభద్రాపురంలో చనిపోవడం కూడా జరిగింది because of cancer because of cancer. కాబట్టి రాష్ట్రంలో క్యాన్సర్ అరికట్టేందుకు ప్రభుత్వం పటిష్టమైనటువంటి చర్యలు తీసుకుంటుందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ సత్యకుమార్ యాదవ్ ఇటీవల కాలంలో తెలియజేయడం అనేది జరిగింది. విజయవాడలో ప్రైవేట్ ఆసుపత్రిలో ఆదివారం ఆయన ఒక మీడియాతో మాట్లాడారు. బలభద్రాపురంలో క్యాన్సర్ కేసులు నమోదవుతున్న అక్కడ వైద్య శిబిరాలు కొనసాగుతున్నాయని, ఇలాంటి సర్వే చేస్తున్నారని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా ఏమంటున్నారంటే ఆయన, ఇక్కడ మనకి బలభద్ర బాధితులకు చికిత్స అందిస్తామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఫోర్ పాయింట్ వన్ కోట్ల క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు లక్ష్యంగా పెట్టుకున్నాం. అంటే నాలుగు కోట్ల మందికి, సుమారుగా నాలుగు కోట్ల మందికి క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు, అంటే క్యాన్సర్ ఉందా లేదా నిర్ధారణ టెస్టులు నాలుగు కోట్ల మందికి చేయాలి. నాలుగు కోట్ల మందికి చేయాలంటే లక్ష్యంగా మేము పెట్టుకున్నాం. ఇప్పటి వరకు ఒక కోటి ఇరవై లక్షల మందికి ఇప్పటి వరకు ఒక కోటి ఇరవై లక్షల మందికి మేము టార్గెట్ పూర్తి చేశాము. క్యాన్సర్ ఉందా లేదా అనేటువంటి నిర్ధారణ పరీక్షలు చేశాం. నెక్స్ట్ యాభై ఎనిమిది వేల మందిలో అనుమానిత లక్షణాలు గుర్తించి వారికి ముందస్తు వైద్య పరీక్షలు చేస్తున్నాము. యాభై ఎనిమిది వేల మందికి మాకు డౌట్ ఉంది, వాళ్ళకి క్యాన్సర్ ఉన్నట్టుగా డౌట్ వస్తుంది కాబట్టి వాళ్ళకి ముందస్తుగానే వైద్య పరీక్షలు చేస్తున్నాము అని చెప్పేసి అని మన వైద్య శాఖ మంత్రి గారు తెలియజేయడం అనేది జరిగింది. ఇంకా ఇంకో ఇంకో విషయం ఏమంటారంటే బాధితుల్లో ఎక్కువగా ఓరల్ క్యాన్సర్, నోట్లో ఉన్నటువంటి cancer, breast cancer, cervical cancer ఇటువంటి వీటి భారీ వీటి వారి యొక్క బారిన పడిపోయి ఎక్కువ మంది చనిపోతున్నట్టుగా మేము గుర్తించామని చెప్పేసి అని ఆయన చెప్పడం జరిగింది. వీటిని తగ్గించడానికి దృష్టి సారిస్తున్నాం. త్వరలోనే కర్నూలులో క్యాన్సర్ సెంటర్ను ప్రారంభ ప్రారంభిస్తున్నామని చెప్పేసి అని కూడా చెప్పారు. త్వరలోనే కర్నూలులో క్యాన్సర్ సెంటర్ కర్నూలులో క్యాన్సర్ సెంటర్ని ప్రారంభిస్తున్నాం. టార్గెట్ నాలుగు కోట్లు, చేసింది ఒకటి ఇరవై కోట్లు, యాభై ఏళ్ళ మందికి అనుమానం, ముందస్తుగానే వైద్య పరీక్షలు చేస్తున్నాం. వాటిలో మనకి ఓరల్ క్యాన్సర్ ఉంది, బ్రెస్ట్ క్యాన్సర్ ఉంది, సర్వైకల్ క్యాన్సర్ ఉంది. ఈ క్యాన్సర్లను కూడా తగ్గించడానికి మా ప్రయత్నం మేము చేస్తున్నామని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అంతేకాకుండా కర్నూలులో త్వరలో క్యాన్సర్ సెంటర్ను దాన్ని ప్రారంభిస్తున్నామని చెప్పేసి అని చెప్పడం జరిగింది. ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఇరవై ఐదు లక్షల వరకు ఉచిత వైద్యం అందిస్తామని మంత్రి వివరించారు. ఎవరైతే పేషెంట్లు ఉన్నారో వాళ్ళకి ఇరవై ఐదు లక్షల వరకు ఉచిత వైద్యం అందిస్తామనేది జరుగుతుంది అని చెప్పేసి అని మంత్రి చెప్పడం అనేది జరిగింది. ఇంకా మనకి చూసినట్లయితే లాస్ట్ పాయింట్గా హిందీ రచయిత వినోద్ శుక్లాకు జ్ఞానపీఠ అవార్డు. హిందీ రచయిత వినోద్ శుక్లాకు జ్ఞానపీఠ ఛత్తీస్గఢ్ నుంచి పురస్కారం అందుకున్నటువంటి తొలి రచయిత, ఛత్తీస్గఢ్ నుంచి మొట్టమొదటి యొక్క జ్ఞానపీఠ, ఛత్తీస్గఢ్ నుంచి ఫస్ట్ జ్ఞానపీఠ అవార్డు గ్రహీత, ప్రముఖ హిందీ రచయిత, ఈయన ప్రముఖ హిందీ రచయిత వినోద్ కుమార్ శుక్లా వినోద్ కుమార్ శుక్లా ఆయన ఎయిటీ ఎయిట్ ఇయర్స్. దేశం యొక్క అత్యున్నత సాహితీ పురస్కారాన్ని పురస్కారం జ్ఞానపీఠ అవార్డు ఆయన్ని వరించింది. రెండు వేల ఇరవై నాలుగుకి రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి ప్రఖ్యాత రచయిత్రి ప్రతిభారి నేతృత్వంలోని ఇక్కడ మనకి ఆ యొక్క కమిటీకి హెడ్ ఎవరంటే ప్రతిభారి. ఆ కమిటీ ఎవరైతే సెలక్షన్ కమిటీ ఉంటారో ఆ సెలక్షన్ కమిటీ హెడ్ ఎవరంటే ప్రతిభారి. ఆమె యొక్క నేతృత్వంలో జ్ఞానపీఠ ఎంపిక కమిటీ శనివారం యొక్క ప్రకటన విడుదల చేయడం జరిగింది. నిన్న న్యూస్ పేపర్లో ఈ విషయం అంతా కూడా రావడం అనేది జరిగింది.
నెక్స్ట్ అంతేకాకుండా జ్ఞానపీఠ అందుకున్నటువంటి ఈ యొక్క ఈ యొక్క యాభై తొమ్మిదో జ్ఞానపీఠ శుక్లా ఎంపికయ్యారని చెప్పేసి ఆ కమిటీ పేర్కొనడం అనేది జరిగింది. ఛత్తీస్గఢ్ నుంచి ఎంపికైనటువంటి మొట్టమొదటి వ్యక్తిగా మనం ఇతన్ని పిలు పిలవడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా జ్ఞానపీఠ అందుకున్నటువంటి పన్నెండవ హిందీ రచయిత పన్నెండవ హిందీ రచయితగా ఈయన పిలవడం జరుగుతుంది. నైన్టీన్ థర్టీ సెవెన్ ఇక్కడ మనకి నైన్టీన్ థర్టీ సెవెన్ జనవరి ఒకటిన ఛత్తీస్గఢ్లోని రాజ్నంద్ గావ్ నంద్గావ్లో జన్మించిన శుక్లా అగ్రికల్చరల్ ఎంఎస్సీని ఈయన పూర్తి చేసుకోవడం అనేది జరిగింది. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు గాను జ్ఞానపీఠ అవార్డు అందుకున్నటువంటి వ్యక్తి ఎవరు అంటే వినోద్ కుమార్ శుక్లా. వినోద్ కుమార్ శుక్లా ఈ బిలాంగ్స్ టు ఛత్తీస్గఢ్. ఆయన ఛత్తీస్గఢ్ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తిగా మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి ఇక్కడ మనకి ఈ డేటా అంతా కూడా మనకి ఇప్పుడు ఏమైతే డిస్కస్ చేసుకున్నామో ఇవన్నీ కూడా ఈరోజు న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి అంశాలుగా మనం గుర్తుంచుకోవాలి. ప్రతిదీ కూడా ఇంపార్టెంటే. మనకి దీంట్లో చెత్త చెదారం ఏమీ లేదు, ఓన్లీ ఇంపార్టెంట్ పాయింట్స్ మాత్రం మనం మీ దృష్టికి తీసుకురావడం జరిగింది. తప్పనిసరిగా నోట్స్ రూపంలో రాసుకోండి. ప్రతిరోజు కూడా కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తాను, వాటి నోట్స్ రూపంలో రాయండి, మంచి నోట్స్ మీకు తయారవుతుంది. అదేవిధంగా ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. తప్పనిసరిగా మన HARSHITH INSTITUTE యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కాంపిటేటివ్ ఫీల్డ్కి సంబంధించినటువంటి ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్ దేనికి సంబంధించినటువంటి డౌట్స్ అని ఉన్నట్లయితే మన HARSHITH INSTITUTE call చేయండి. వీలైతే విజయవాడ లబ్బిపేటలో ఉన్నటువంటి మన HARSHITH INSTITUTEని ఒక్కసారి విజిట్ చేయడానికి ప్రయత్నించండి.